నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. జానీ మాస్టర్ పై ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెట్టిన ఒక కేసును నెగ్గినట్లుగా టాలీవుడ్ లైంగిక వేధింపుల కమిటీలోని సభ్యురాలైన నటి ఝాన్సీ సోషల్ మీడియా వేదికగా ఓ రిపోర్ట్ ని పోస్ట్ చేసింది. ఆ రిపోర్ట్ పై జానీ మాస్టర్ కూడా వెంటనే రియాక్ట్ అవుతూ, కోర్టు ఆర్డర్లపై కూడా తప్పుడు ప్రచారాలు చేసేవారిని చూస్తే జాలేస్తుంది అంటూ ఆయన కూడా సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ చేశారు. ఈ ఇద్దరి స్టేట్మెంట్స్ తో అసలు విషయం ఏమిటనేది కన్ఫ్యూజన్ గా మారింది. ముందుగా ఝాన్సీ పోస్ట్ గమనిస్తే, ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వేసిన కేసుపై సవాల్ చేస్తూ జిల్లా కోర్టులో జానీ మాస్టర్ వేసిన మధ్యంతర పిటిషన్ ను కోర్టు కొట్టివేసింది. పనిచేసే ప్రదేశాలలో మహిళల భద్రతకు ప్రాధాన్యం ఉంటుందని, పోష్ మార్గదర్శకాలను అమలు చేసే సంస్థలకు ఎప్పుడూ మద్దతు ఉంటుందనేది మరోసారి రుజువైంది. నిజంగా ఇది చాలా ముఖ్యమైన తీర్పు. ఈ విషయంలో ఫెడరేషన్ కఠినంగా ఉండి ధర్మం వైపు నిలబడినందుకు తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలికి ధన్యవాదాలు అని ఝాన్సీ తన పోస్ట్ లో పేర్కొంది. ఝాన్సీ చేసిన పోస్ట్ కు కౌంటర్ అనేలా జానీ మాస్టర్ తమ సొంత లాభం కోసం కోర్టు ఆర్డర్లపై కూడా తప్పుడు ప్రచారాలు చేసేవారిని చూస్తుంటే జాలేస్తుంది. ముందస్తుగా నాకు తెలియకుండా జరిగిన యూనియన్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ గురించి నేను పెట్టిన కేసుకు సంబంధించి వచ్చిన తీర్పుని మీకు అనుకూలంగా నచ్చినట్లుగా మార్చి మరో కేసుతో ముడిపెట్టి పోస్టులు పెడుతున్నారు. మీరేది చెప్పినా ప్రజలు నమ్ముతారనుకుంటున్నారేమో కానీ అసలు తీర్పు వివరాలు బయటకు వచ్చిన రోజున దేనికోసం మీ దుష్ప్రచారం చేస్తున్నారు అనేది అందరికీ అర్థమవుతుంది. ఆ రోజు ఎంతో దూరం లేదు. న్యాయమే గెలుస్తుంది, నిజం అందరికీ తెలుస్తుంది అని తన పోస్ట్ లో పేర్కొన్నారు. దీంతో అసలు ఏం జరుగుతుందనేది అర్థం కాకుండా పోయింది. కాగా తన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న ఓ మహిళ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు పెట్టిన విషయం తెలిసిందే. ఈ కేసులో జానీ మాస్టర్ జైలుకు కూడా వెళ్లారు. రీసెంట్ గా బెయిల్ పై బయటకు వచ్చారు. జానీ మాస్టర్ పై ఆరోపణలు చేసిన లేడీ కొరియోగ్రాఫర్ ఫిలిం ఛాంబర్ లోనూ ఆయనపై ఫిర్యాదు చేసింది. ఫిలిం ఛాంబర్ ఆదేశాల మేరకు డాన్సర్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుండి జానీ మాస్టర్ ను తొలగించి వెంటనే ఎన్నికలు నిర్వహించారు. దీనిపై జానీ మాస్టర్ కోర్టులో పిటిషన్ వేయగా ఆ పిటిషన్ ని కోర్టు కొట్టివేసినట్లు తెలుస్తోంది.